రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఒక ప్రైవేట్ హోటల్ ఓపెనింగ్ కు వచ్చారు భువనగిరి పార్లమెంట్ సభ్యుడు కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి. ఆయన మాట్లాడారు. రాష్ట్ర బడ్జెట్ పూర్తిగా అంకెల గారడిగా మాత్రమే ఉందని, 2,90,000 కోట్లతో గతంలో రాష్ట్ర బడ్జెట్ పెట్టి 2 లక్షలు కూడా ఖర్చు పెట్టలేదని అన్నారు. ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎన్నికల బడ్జెట్ అని విమర్శించారు. పేదోడికి ఎన్ని ఇళ్లు కట్టిస్తామో అని బడ్జెట్ లో ప్రవేశపెట్టలేదన్నారు. గతంలో 5 లక్షలు అన్నారు, 3 లక్షలు అంటున్నారు. ఇవి కూడా ఇస్తారో ఎవరో కూడా తెలవని పరిస్థితి ఏర్పడిందన్నారు. మిషన్ భగీరథ విషయంలో పూర్తిగా ఫెయిల్ అయిన ప్రభుత్వం కావాలంటే మంత్రి జగదీష్ రెడ్డి సొంత ఊరిలో తాగడానికి నీళ్లు లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారు గ్రామస్తులు. నా సొంతంగా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయబోతున్నామన్నారు. జగదీష్ రెడ్డి సొంత ఊరు నాగారంలో ఇప్పటికీ ఇదే సమస్య ఉందని, కావాలంటే ఎన్టీవీ అక్కడికి వెళ్లి చూడొచ్చని, దానిని నేనే సాక్ష్యమని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈ నెల 13 వరకు పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. ఆ తర్వాత నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లా ఈ ప్రాంతంలో వీలైనన్ని కాన్స్టిట్యున్సీలు, అది పాదయాత్ర కానీ, అది బస్సు యాత్ర కానీ, కారు యాత్ర కానీ, రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు తిరిగినా ఇంకోటి తిరిగినా సమయాన్ని బట్టి ఆ కాన్స్టిట్యున్సీ వరకు తిరిగి మళ్ళీ మధ్యలో గ్రామాలు లేనప్పుడు కూడా ఆయన కూడా కారెక్కే తిరుగుతున్నాడు. సగం పాదయాత్ర, సగం బస్సు యాత్ర. నేను మోటార్ సైకిల్ వేసుకొని నల్గొండ జిల్లా వ్యాప్తంగా 12 కాన్స్టిట్యున్సీ తిరగాలని ప్లాన్ పెట్టుకున్నా. ఈ నెల 15 తర్వాత పార్లమెంట్ సమావేశాలు అయిన తర్వాత మోటార్ సైకిల్ వేసుకొని ప్రతి గ్రామానికి, గతంలో సచిన్ పైలట్ మొన్న ప్రవేశ రాష్ట్ర బడ్జెట్ ఉట్టి అంకెల గారడి మాత్రమే, 2,90,000 కోట్లు అని చెప్పి ఘనంగా ఖర్చు పెట్టేది లేదు, ఏం లేదు. పోయినసారి 2,25,000 పెడితేనే 1,75,000 కోట్లకు కూడా ఖర్చు పెట్టకుండా 45,000 కోట్లు మిగిలి ఖర్చు పెట్టకుండా ల్యాబ్స్ అయినాయి. ల్యాబ్స్ అంటే ఆయన దగ్గర లేవని తెలుసు ఇన్కమ్, కానీ పోయినసారి 1,75,000 కోట్లు ఖర్చు పెట్టిండు, 2.25 ప్రవేశపెట్టిండు. ఈసారి 2.90లో 2 లక్షలు ఖర్చు కాదు, 1,75,000 కూడా కాదు ఈసారి ఖర్చు. ఎందుకంటే ఎన్నికలు కూడా సమీపిస్తున్నాయి. ఎలక్షన్ల బడ్జెట్ కోసం పెట్టిండు తప్ప దాన్ని ఏం వాస్తవం లేదు. గతంలో మిషన్ భగీరథ మీద 30,000 కోట్లు ఖర్చు పెడితే ఏ ఊర్లో కూడా మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు. మీరు కావాలంటే ఎన్టీవీ వాళ్ళు స్వయంగా వెళ్ళి చూడండి. వేరే టీవీ వాళ్ళు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మా దగ్గర జగదీష్ రెడ్డి గారు అనే మినిస్టర్, 10 ఏళ్ళకెళ్ళి మినిస్టరు, ఆయన నాగారం గ్రామంలో మంచినీళ్ళు లేక, బోర్ నీళ్ళు కూడా లేకుంటే నేనే బోర్ వేయించి 2 కిలోమీటర్ పైప్ లైన్ వేయించినాం. దాన్ని కూడా ఆపకుండా, ఎందుకంటే ఎంపీ గారికి పేరు వస్తుంది. నిన్న మినరల్ వాటర్ ప్లాంట్ పట్ చేసానికి ఆ కంపెనీ వాళ్ళని బిడ్ చేస్తే ఆ గ్రామస్తులను బెదిరించి మీరు ఎంపీ గారు వద్దు, నేను వేరే నీకు మిషన్ భగీరథ పైప్ లైన్ వేయిస్తాను ఇప్పుడు మాట్లాడుతున్నారు. సొంత మినిస్టర్ ఊర్లోనే మంచినీళ్ళు లేని భగీరథ నీళ్ళు కావాలంటే ఇప్పటికిప్పుడు మీరు సాక్ష్యం చెప్తున్నా, లేదా మినిస్టర్ గారిని వచ్చి మాట్లాడమని చెప్తున్నా. మీ ఊర్లో మంచినీళ్ళు వస్తున్నాయా? పైప్ లైన్ వేసినావా మిషన్ భగీరథ నీళ్ళు? నీ సొంత ఊరు 5,000 జనాభా ఉన్న నీళ్ళు లేవు. 5 లక్షల కోట్ల అప్పులపాలు చేసిన రాష్ట్రాన్ని దొంగ బడ్జెట్, అంకెల గ్యారెంటీ బడ్జెట్ బడ్జెట్ను దీన్ని తీవ్రంగా ప్రజలను మోసం చేయడం తప్ప వేరేది కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి ఉంటే కనీసం 3 లక్షల రూపాయలకు పేదవానికి ఇల్లు కట్టిస్తాను, దానికి ఎన్ని వేల కోట్లు పెట్టినావు?
ఫస్ట్ 5 లక్షలు అన్నావు, అంతకుముందు డబుల్ బెడ్రూమ్ అన్నావు, 5 7 పోయింది, 5 పోయింది, ఇప్పుడు 3 లక్షలు కూడా ఎన్ని వేల మందికి ఇల్లు ఇస్తావో కూడా లెక్క చెప్పాలి బడ్జెట్లో. ఒక్క ఇల్లు కట్టాలి 9 ఏళ్ళకి వెళ్ళి. అదే మా బాధ. అందుకనే ఈ బడ్జెట్ ఓన్లీ ఎన్నికల కోసం పెట్టిన బడ్జెట్ మాత్రమే.